ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం చాలా హడావుడిగా ఎన్నికల ముందే ఈ టెస్టింగ్ సెంటర్స్ అన్ని హైవేల్లో ప్రతి చోట సైడు ల్యాండ్ కేటాయించే వాళ్ళకి రెండు వైపులా రోడ్డు వచ్చేదానికి పోయేదానికి రెండు వైపులా రోడ్డు పెట్టి వాళ్ళకి కేటాయిస్తున్నారు ఈ టెస్టింగ్ పేరుతోటి. ఇప్పటికే బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఇవన్నీ రవాణా శాఖలో పలు రకాల వేధింపులకి లారీ ఓనర్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, లేదా చిన్న చిన్న ట్రక్కులు, ముఖ్యంగా చిన్న ట్రక్కులు పట్టణాల్లో ఉండేటువంటి చిన్న ట్రక్కులు, ఇప్పుడు ఉదాహరణకు విజయవాడ మంగళగిరి మధ్య లేదా విజయవాడ గుంటూరు మధ్య ఏలూరు మధ్య తిరిగాయి చాలా వందల వేల సంఖ్యలో ఉన్నాయి. ఇట్లా ఇంటర్ సిటీల్లో తిరిగేటువంటి ట్రక్కులు హైవే మీద వస్తే వాటిని పట్టుకొని ఫైన్లు వేస్తున్నట్టు వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా ప్రైవేట్ పరం చేయటం వల్ల వేధింపులతో పాటు అధిక భారం కూడా పడుతుంది. ఇప్పుడు వసూలు చేస్తున్న దాని మీద రెండు రెట్లు మూడు రెట్లు వసూలు చేస్తారు. ఇప్పుడు బిడ్డింగ్లు అడుగుతున్న తీరు ఏమిటంటే ప్రభుత్వానికి ఎవరు ఎక్కువ చెల్లిస్తారు అంటే దాని అర్థం ఏమిటి? ప్రభుత్వానికి ఎక్కువ చెల్లించాలంటే ఈ ఆపరేటర్ల నుండి ఎక్కువ వసూలు చేయాలి. కాబట్టి దానికి అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఆయిల్ లేదు, బ్రేక్ ఆయిల్ లేదు, లేదా క్లచ్ ఆయిల్ లేదు, ఏదో ఒక పేరుతోటి ఈ డబ్బులు వసూలు చేసుకోవటానికి దండుకోవటానికి ఇది తలపెట్టారు. అందుకని ఈ బిడ్డింగ్ మొత్తాన్ని కూడా తక్షణం రద్దు చేసి ఎన్నికల తర్వాతనే సమగ్రంగా మొత్తం ఆపరేటర్లతోటి, ఈ ట్రక్ ఆపరేటర్లతోటి, లారీ యజమానుల సంఘాలతోటి అందరితో కూడా సంప్రదించిన తర్వాత మాత్రమే దీన్ని అమల్లోకి తీసుకురావాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రేపు ఎన్నికలకు ముందే తమ వాళ్ళకి, తమ అనుంగులకి కట్టబెట్టడానికి దీన్ని ఒక సాధనంగా, ఆదాయానికి ఒక వనరుగా దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ బిడ్డింగ్ నోటిఫికేషన్ కూడా మీకు ఇప్పటివరకు అసలు ఎవరికి తెలియని కూడా తెలియదు. ఇది చాలా గుంభనంగా సాగిస్తున్నారు. ఇది కొన్ని లక్షల ఆపరే అందులో ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వీటికి చాలా ప్రసిద్ధిగాంచింది. విజయవాడ అందులో చాలా పెద్ద కేంద్రం దీనికి. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరితోనూ చర్చించకుండా హడావుడిగా బిడ్డింగ్లు పెట్టి ప్రైవేట్ వాళ్ళకి టెస్టింగ్ సెంటర్స్ కేటాయించి వేల కోట్ల రూపాయలు దండుకోవటానికి దీన్ని ఒక సాధనంగా మార్చడం, అది కూడా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ అనుంగులు కట్టబెట్టడానికి చూడటం, అధికారుల మీద ఒత్తిడి తెచ్చి బిడ్డింగుల్లో లేనటువంటి కూడా తీసుకొచ్చి చేర్చి చేయాలన్న ప్రయత్నం జరుగుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఈ రకమైనటువంటి నిలువు దోపిడీని మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వెంటనే రద్దు చేసి ఎన్నికల అనంతరం అన్ని పక్షాలతో, సంబంధిత పక్షాలతో సంప్రదించి దీని మీద ఒక నిర్ణయానికి రావాలి. తొందరపడొద్దు. అక్టోబర్ ఒకటి దాకా కేంద్ర ప్రభుత్వం సమయం ఇచ్చినప్పుడు మీకు తొందర ఏం లేదు. రెండో, దీనికి కారణం ఏం చెబుతున్నారు? ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి నివారించడానికి. మొత్తం ప్రమాదాల్లో యాభై ఆరు శాతం హైవేల్లో జరుగుతున్నాయి. వాస్తవం. ఎందుకు జరుగుతున్నాయి? హైవేల్లో రోడ్ల నిర్వహణ సరిగ్గా లేదు. అటు అన్నిటికి ఇప్పుడు మీరు చూడండి, ఫోర్ లైన్ రోడ్లో మధ్యలో డివైడర్ ఉంటుంది. లెక్క ప్రకారం పెద్ద చెట్లు ఉండాలి. ఎదురొచ్చేవాడికి రాత్రిపూట లైట్లు ఇటు పోయే వాళ్ళ కంట్లో తగలకూడదు. ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎదురు రాత్రిపూట ఎదురు లైట్లు వస్తున్నందువల్ల అర్థం కాక పోయి డివైడర్ గుద్దుకుంటున్నటువంటి ఇవి కేసులు ఎక్కువ ఉన్నాయి.
రెండోది స్పీడు. ఈ స్పీడ్ దానికి మీరు ఇప్పుడు పెద్ద పెద్ద విదేశీ వెహికల్స్ అన్నింటిని కూడా తీసుకొచ్చి దానికి తగిన రోడ్లు తగిన అనువుగా లేవు, డ్రైవర్లు అనువుగా లేరు, సొంత వెహికల్స్ నడిపే వాళ్ళకి తగిన శిక్షణ లేదు. ఈ రకమైనటువంటి వాటిని మీరు అరికట్టాల్సింది పోయి కేవలం దీన్ని కూడా ఒక ఫైన్లు వేయటానికి డబ్బులు దండుకోవడానికి మార్గంగా చేస్తే ఎలా? అందుకని క్రమక్రమంగా మొత్తం రవాణా శాఖని ప్రైవేట్ పరం చేసి డబ్బులు దండుకోవడానికి సాధనంగా మారుతున్నారు తప్ప ప్రమాదాలను తగ్గించడానికి కానీ నివారించడానికి కానీ ఇందులో ఎలాంటి అవకాశం లేదు. అందుకని ఆ పేరుతోటి కుంటి సాగుతోటి ఈ భారాలు వేయటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలి, ఈ ఈ ప్రతిపాదనని, ఈ బిడ్డింగ్ని ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, సిపిఎం రేపటి నుంచి ఫిబ్రవరి ఒకటి నుంచి పదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానిధి క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి పార్టీ కోసం, ప్రజా ఉద్యమాల నిర్వహణ కోసం విరాళాలని వసూలు చేసి విజ్ఞప్తి చేసి మాస్ కలెక్షన్, ఇల్లు తిరిగి, ప్రతి ఇల్లు తిరిగి, ప్రతి షాపు తిరిగి మేము నిధులు అడగబోతున్నాము. ఇది ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎన్నికలు వచ్చే సమయంలో అన్ని పార్టీలు ప్రజలకి ఓట్లు కొనుక్కోవడానికి డబ్బులు పంచుతున్నటువంటి, ఏదో రకంగా డబ్బులు పంపకం చేస్తున్నటువంటి రోజుల్లో, ఆ సమయంలో మేము ప్రజల దగ్గర పోయి మాకు నిధి ఇవ్వండి అని అడగటం అనేది ఒక సాహసోపేతమైన చర్య. అది ఒక సిపిఎం మాత్రమే చెల్లుతుందని మేము చెప్పద గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఏ పార్టీ కూడా ప్రజల దగ్గర నిధులు తీసుకొని ప్రజల కోసం పనిచేయట్లేదు. కార్పొరేట్ కంపెనీల దగ్గర నిధులు తీసుకొని కార్పొరేట్ కంపెనీల కోసం పనిచేస్తున్నారు. చివరికి ఎన్నికల ఓట్లు కొనుక్కోవడానికి కూడా కార్పొరేట్ నిధులనే వసూలు చేస్తున్నారు, ఉపయోగించుకుంటున్నారు. ఎన్నికలకు ముందు వచ్చేసరికి ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి జంపులు చేస్తున్నారు. ఒక క్యాండిడేట్ పోటీ చేయాలంటే అధికార పార్టీ అయితే ముప్పై ఐదు కోట్లు టేబుల్ మీద పెట్టాలి, ప్రతిపక్ష ప్రధాన పార్టీ అయితే ఇరవై ఐదు కోట్లు టేబుల్ మీద పెట్టాలి. అటు చూపిస్తేనే ముందు అప్లికేషన్ నీకు పరిశీలించడానికి ముందు ఇరవై ఐదు కోట్లు ముప్పై ఐదు కోట్లు అటు పెట్టాలి. ఎన్నికల్లో వంద కోట్ల దాకా పెట్టడానికి సిద్ధపడుతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బు అంతా? ఎవరిది డబ్బు అంతా? పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఈరోజు స్ట్రాటజిస్టులను పెట్టుకొని వాళ్ళ ద్వారా ఒక ఇప్పుడు ఇటువంటి ఒక చట్టం చేసి ప్రైవేట్ వాళ్ళకి ఒకటి అప్పచెప్పేస్తే వాళ్ళే వేల కోట్లు ఇస్తారు. అంబానీ అదానీ లాంటి వాళ్ళు ఎన్నికల బాండ్ల పేరుతో ఈరోజు బీజేపీకి ఎనభై ఐదు శాతం మొత్తం ఎన్నికల బాండ్ల నిధులు బీజేపీకి పోతున్నాయి. సిపిఎం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎన్నికల బాండ్లు తీసుకోవట్లేదు, తీసుకోకూడదని నిర్ణయించాం. కార్పొరేట్ ఫండ్ తీసుకోకూడదని నిర్ణయించాం. మేము కార్పొరేట్ ఫండ్ తీసుకునేటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో సిపిఎం మాత్రమే. మేము మా శ్రేయోభిలాషుల దగ్గర, చిన్న చిన్న వ్యాపారస్తులు, లేకపోతే చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు, ఇటువంటి వాళ్ళ దగ్గర తప్ప కార్పొరేట్ బడా కార్పొరేట్ కంపెనీల దగ్గర మేము నిధులు తీసుకోవట్లేదు. అందుకని మేము గత సంవత్సర కాలంలో అనేక ఉద్యమాలు నడిపాం. పోలవరం లాంటి ఉద్యమం కావచ్చు, ధరల మీద కావచ్చు, కరెంటు ఛార్జీలకు వ్యతిరేకం కావచ్చు, లేటెస్ట్గా కార్మిక ఉద్యమాలు, సమ్మెలు, వీటన్నిటిని కూడా మేము యాక్టివ్గా బలపరిచాం, అన్నింటిలో ముందున్నాం. అందువల్ల ప్రజల మీద మాకు విశ్వాసం ఉంది. ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల దగ్గర డబ్బులు అడుగుతాం, ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తాం, ప్రజల కోసమే పనిచేస్తాం. ఆ రకంగా ఈ ప్రజానిధి కార్యక్రమాన్ని రేపటి నుంచి పదో తేదీ వరకు ఇంటింటా తిరిగి మా కార్యకర్తలు అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారు. దీన్ని ఆదరించి తోచిన విరాళం ఇవ్వాలని చెప్పి మేము యావత్ ప్రజానీకానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నిన్న ఈరోజు కొన్ని వేల మంది మహిళలు వివోఏలు, డ్వాక్రా గ్రూపులకి ఆర్గనైజర్లుగా పనిచేసేటువంటి వివోఏలు ఇక్కడ ధర్నా చేస్తున్నారు విజయవాడలో. వాళ్ళ మూడేళ్లకి వాళ్ళని తీసేయాలని ఒక సర్క్యులర్ ఇచ్చారు. ఈ మూడేళ్లకు తీసేయాలనే సర్క్యులర్ దుర్మార్గం. ఒక పని అప్పచెప్పిన తర్వాత ఆ పనిలో తేడాలుంటే తీసేయటం వేరు, కానీ మూడేళ్లకు తీసేసి ఇప్పుడు కొత్తగా అధికార పార్టీ తమ మనుషులను పెట్టుకోవటానికి రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టం తెచ్చింది. దీనివల్ల రెండు వేల ఇరవై మూడులోనే తీసేయటానికి రంగం సిద్ధం చేసి వాళ్ళు ప్రతిఘటించారు. తాత్కాలిక ఆగుంది మెడ మీద కత్తిలాగా. అందుకని జీవోను రద్దు చేయాలని వాళ్ళు ధర్నా పెట్టారు. వాళ్ళ కోరికలకు మేము పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే వాళ్ళతో చర్చలు జరిపి ఇరవై ఎనిమిది వేల మంది మహిళలు ఉన్నారు ఈఓఏలు రాష్ట్రంలో, వాళ్ళ చర్చలు జరిపి ఆ సమస్యలు పరిష్కరించాలి, ఈ జీవోని తక్షణం రద్దు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ల పేరుతో కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కయ్యి ఒక ప్రైవేటీకరణ ప్రక్రియకి పూనుకుంటా ఉంది. అంతేకాదు, అందరికీ తెలిసిన భాషలో వెహికల్ని బ్రేక్ చేయించడం అంటారు. అంటే అది ఫిట్నెస్ ఉందా లేదా అనేది సర్టిఫై చేయటం. ఈ పేరుతో వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం వేయటానికి ప్రభుత్వం పూనుకుంటా ఉంది. ఇది కేంద్రము రాష్ట్రము రెండూ కుమ్మక్కైపోయినాయి. అలాగే ఇవాల్టి వరకు ఈ fitness certificate ఇవ్వాల్సింది రవాణా శాఖ అధికారులు. దాంట్లో అవకతవకలుంటే, అవినీతి ఉంటే అరికట్టాల్సింది పోయి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవినీతిని వ్యవస్థీకృతం చేస్తూ ఉంది. మరోవైపు ప్రతి జిల్లాకి ఒక ప్రైవేట్ ఏజెన్సీ రేపటి నుండి బ్రేక్ చేసి వాళ్ళు ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇస్తారు. ఈ పేరుతో ఇవాళ అధికార పార్టీ ప్రముఖమైనటువంటి రాష్ట్రంలో వ్యక్తులు, బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకుల యొక్క బినామీ సంస్థలు ఈ టెండర్లు తగ్గించుకోవటానికి ఇప్పటికి టెండర్లు వేశారు. అంటే ఇక వెయ్యి కోట్ల రూపాయలు అధికారయుతమైన భారం అయితే అనధికారికంగా ఎంత వసూలు చేస్తారో తెలిసే అవకాశమే లేదు. ఇది ఒక పెద్ద కుంభకోణం. రాష్ట్ర ప్రజల మీద ఒక పెను భారం పడబోతోంది. రవాణా శాఖని నిర్వీర్యం చేసి మొత్తం ప్రైవేటు సంస్థల యొక్క చేతుల్లోకి ఈ అధికారాలను అప్పచెప్పడం అంటే ఇక రేపు అడ్డగోలుగా ఇప్పటికే రవాణా శాఖలో అవినీతి ఉంది, ఇది విచ్చలవిడిగా పెరగటానికి, అడ్డు అదుపు లేకుండా పోవటానికి, జవాబుదారీతనం కూడా లేకుండా పోవటానికి ఈ ప్రక్రియకి కేంద్రం ఆదేశాలు ఇస్తే దాన్ని అవకాశంగా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం పుణ్యం పురుషార్థం రెండు అయినట్టు అటు కేంద్రం యొక్క ఆదేశాలు అమలు చేయటం, ఈ పేరుతో ప్రజల మీద భారం వేయటం, మళ్ళీ ఇదే పేరుతో ఆ కాంట్రాక్టులను వీళ్ళు దక్కించుకుని రాబోయే కాలంలో చేయటం, ఇది ఇందులో ఉన్నటువంటి ప్రక్రియ. దీనికి సంబంధించి ఇప్పటికీ టెండర్లు పిలిచారు. ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించినటువంటి టెండర్లను ఆహ్వానించడం జరిగింది. ఈ ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించిన టెండర్లో ఉన్నటువంటి వివరాలు పరిశీలన చేస్తే ఇప్పటి వరకు టూ వీలర్స్కి బ్రేక్ చేయించాల్సిన అవసరం లేదు. త్రీ వీలర్సు, ఇతర ట్రాన్స్పోర్ట్ వెహికల్సు వాటికి మాత్రమే. ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్న నిర్ణయం వల్ల టూ వీలర్స్ కూడా ప్రతి సంవత్సరం fitness certificate తీసుకోవాలి. దీనికోసం ప్రైవేట్ సంస్థలకి ఆరు వందల రూపాయలు, గవర్నమెంట్కి రెండు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు చెల్లించాలి. పదిహేను సంవత్సరాలు దాటితే వీటికి సుమారుగా పంతొమ్మిది వందల రూపాయలు చెల్లించాలి. ఇది నిర్ణయించే ఫీజు. రేపు ప్రైవేట్ సంస్థలు దీనికి ఎన్ని రెట్లైనా అధికంగా చేయొచ్చు. ఇలా మొత్తం రాష్ట్రంలో చూసుకుంటే కొన్ని వాహనాలకి ఈరోజు మనం చూస్తే హెవీ వెహికల్స్కి ఇప్పటి వరకు సంవత్సరానికి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఫిట్నెస్. ఇప్పుడు అది పదిహేను సంవత్సరాల లోపున వాహనాలకి పద్దెనిమిది వందల రూపాయలు, పదిహేను సంవత్సరాలు దాటితే పదిహేను వేల రూపాయలు కట్టాలి. పద్నాలుగు వందల శాతం ఇప్పుడు ఈ ఫిట్నెస్ కోసం రేట్లు పెంచారు. ఇలా మొత్తం రాష్ట్రంలో చూస్తే సుమారుగా టూ వీలర్స్ కాకుండా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క వాహనాలు త్రీ వీలర్స్ కానీ, లైట్ వెహికల్స్ కానీ, మీడియం వెహికల్స్ కానీ, హెవీ వెహికల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఈ పదమూడు లక్షల ఇరవై ఐదు వేల వాహనాలే కాకుండా సుమారుగా లక్షల సంఖ్యలో ఉన్న టూ వీలర్స్ మీద కూడా ఈ భారం పడబోతుంది. అందుకే ఇది సుమారు వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా ప్రజల మీద అదనపు భారం. అలాగే ప్రైవేట్ సంస్థల జిల్లాలో ఈ టెండర్లు ఒక చోట రెండు, మూడు, నాలుగు టెండర్లు పడినాయి. గవర్నమెంట్కు ఎక్కువ ఎవరు డబ్బు చెల్లిస్తే, టెండర్లో కోట్ చేస్తే వాళ్ళకి టెండర్ ఇస్తారు. వాళ్ళు ఎలా డబ్బు ఇస్తారు? గవర్నమెంట్ నిర్ణయించిన రేట్లే కాకుండా ఇంకా అధికంగా వసూలు చేసుకుని ఇప్పుడు రేపు గవర్నమెంట్కి డబ్బు ఇచ్చి వాళ్ళు కూడా వసూలు చేసుకుంటారు. అంటే ఇది అడ్డగోలుగా ఉంటుంది. గతంలోనే వెహికల్ రిజిస్ట్రేషన్ రవాణా శాఖ ఆఫీసులో నాలుగు వందల రూపాయలకి అయ్యేది. ఇప్పుడు డీలర్లకే ఇచ్చారు అధికారం. డీలర్లకు ఇచ్చిన తర్వాత నాలుగు వందల రూపాయలు వసూలు చేసేది ఇవాళ మూడు వేల నుండి ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇప్పుడు రిజిస్ట్రేషనే కాకుండా ఫిట్నెస్ కూడా వాళ్లే సర్టిఫై చేసేస్తారు. ఈ ప్రైవేట్ ఏజెన్సీలు ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ పేరుతో ఉండేటువంటిది. అందుకే ఇవి చూసినప్పుడు ఇక రవాణా శాఖని నిర్వీర్యం చేసే ప్రక్రియ కాదు, ఒక రకంగా వేలం పాట పెట్టారు. ఎవరు ఎక్కువ వసూలు చేసుకుని మాకు ఎవరు ఎక్కువ డబ్బు కడతారు వాళ్ళకి మేము టెండర్లు దాఖలు చేస్తాం జిల్లాల వారీగా. ఇది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి నుండి ఒత్తిళ్ళు వచ్చి త్వరగా వీటిని ఆమోదించండి అని రవాణా శాఖ మీద ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇప్పటికి కొన్ని ఫైనల్ వచ్చేసామని చెప్తున్నారు, ఇంకా ఫైనల్ కాబోతా ఉన్నాయి. ఈరోజు చూస్తే చాలా రాష్ట్రాలు, పక్కనున్న తమిళనాడు, తెలంగాణ, మేము ఈ ఫిట్నెస్ సెంటర్లని, ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వము, మేమే నిర్వహిస్తామని ఇతర రాష్ట్రాలు చెప్పారు, చాలా రాష్ట్రాలు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి అన్ని విషయాల్లో లొంగిపోయినట్టే ఈ విషయంలో కూడా లొంగిపోయి అందరికంటే ముందు వీటిల్ని ప్రైవేటీకరణ ప్రక్రియకు పూనుకోవటానికి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రవాణా రంగం సంక్షోభంలో ఉంది రకరకాల కారణాల వల్ల. దీని మీద పులి మీద పుట్టలాగా దెబ్బ మీద దెబ్బ తీసినట్టు ఇప్పుడు రవాణా శాఖకి ఇది అదనం. అంతేకాదు, రవాణా రంగం మీదే కాదు, లారీల మీదే కాదు, ఇప్పుడు ఆటోల మీద కూడా ప్రభావం పడుతుంది. ఇప్పుడు రవాణా రంగం మీదే కాదు, టూ వీలర్స్ అంటే సామాన్యుడు, మధ్యతరగతి వాళ్ళు కూడా రేపు వాళ్ళందరి మీద కూడా ఇది అదనపు భారం జరగబోతోంది. అందుకే అలాగే దీంట్లో కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఈ టెస్టింగ్ స్టేషన్ పెట్టాలంటే మూడు వేల చదరపు మీటర్ల స్థలం ఉండాలి, రెండు వైపులా హెవీ వెహికల్స్ రావడానికి రోడ్లు ఉండాలి. ఇప్పుడు ఈ కంపెనీల పేరుతో ఇటువంటి స్థలం లేకపోయినా, రోడ్లు లేకపోయినా ఆమోదించమని ఒత్తిడి చేస్తున్నారు. అసలు ప్రక్రియే తప్పు. మళ్ళీ ప్రక్రియలో కూడా నిబంధనలు వేటిల్ని పాటించకుండా ఆమోదం తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఈ టెండర్లని వెంటనే రద్దు చేయాలి. ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేటువంటి విధానమే దీన్ని తిరస్కరించాల్సిన అవసరం ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని వీటిల్ని ఆపాలి. లేకపోతే మీరు ఆపకపోతే ఎందుకు ఇంత మీరు అత్యుత్సాహం చూపిస్తున్నారు? దీంట్లో ప్రజల మీద భారంతో పాటు దీంట్లో ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా ఇందులో ఆర్థికంగా వాళ్ళ ప్రయోజనం ఇమిడి ఉంది కాబట్టే వీళ్ళు అత్యుత్సాహంతో వేగంగా ముందుకెళ్తున్నారని అనుమానం నిజమని భావించాల్సి వస్తుంది. కాబట్టి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రక్రియని నిలిపివేయాలి, ప్రజల్ని కాపాడాలి, రవాణా రంగాన్ని కాపాడాలి, అలాగే అవినీతిని కూడా ఆపాలి అని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తాం.
ఇసుక మద్యం దానికి ఇది మూడో తోడవుద్ది దోపిడీకి. ఇంకో కొత్త వనరు అనమాట కాంట్రాక్టర్లకి జనాన్ని దోచుకోవటానికి ఇష్టానుసారం. ఇప్పుడు ఒక విషయం, నా గల్లా జయదేవ్ కేంద్ర ప్రభు పార్లమెంట్లో ప్రత్యేక హోదాని డిమాండ్ చేయటం వల్లనే తన్ని వేధించారు, ఈడీ దాడులు చేశారు, కేంద్ర ప్రభుత్వాన్ని బహిరంగ ఆరోపణ చేశారు. అయినా ఇంతవరకు బీజేపీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్పందించలేదు. బీజేపీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నాను.